మహాలక్ష్ మహాలక్ష్మి అష్టకం. శ్రీ మహాలక్ష్మి అష్టకం. శ్రీ మహాలక్ష్మి అష్టకం. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు గరుడారూఢే కోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వసిద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగజ్ఞే యోగసంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూలసూక్ష్మమహారౌద్రే మహాలక్ష్మీ మహోదరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకస్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాపవినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్యసమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ సాంగ్. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల వెన్ నిండుగా కాటుక వెలుగా. కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండుగా. కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండు కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు. నిండు కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు. గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండుగా కరుణ కనకవృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరితర వికుల సోముని రమణీగుని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలియగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మీ మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారము పూజల పూజలందగ సౌభా సాయంకాల శుభగడియలలో సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఇందులో నేను ఈ లైన్స్ అన్నీ టూ టూ టైమ్స్ చదువుకుంటే మనకి చాలా బాగా పాడిన ఫీలింగ్ వస్తుంది. నేను ఈ వీడియో ఎక్కడ స్టాప్ అయిపోతుందని ఇక్కడ నుంచి వన్ లైనే చదువుకుంటూ వచ్చాను. మీరు కావాలంటే రెండు సార్లు కూడా పాడుకోవచ్చు. చాలా హ్యాపీగా బాగుంటుంది మనకి అమ్మవారి దగ్గర వరలక్ష్మి వ్రతం రోజు పాడుకోవడానికి. స్త్రీలకు ఎవరి నుంచైనా ప్రాణహాని ఏదైనా కానీ ఇబ్బందిగా అనిపి అనిపించేటట్లు ఎవరైనా ప్రవర్తించినా ఈ యొక్క మహిషాసుర మర్దిని అమ్మవారి శ్లోకం, ఈ స్తోత్రములు చదువుకున్నా కానీ విన్నా కానీ వాళ్ళ నుంచి మనము విముక్తులం అవుతాము. మనకి ఎటువంటి భయము, ఎటువంటి ఏమి వాళ్ళ నుంచి మనకి ఇబ్బందులు లేకుండా మనము మంచిగా ఉండగలుగుతాము. ఇది నా అనుభవంతో నేను చెప్పినది, నా సొంత అనుభవంతో చెప్తున్నాను. నేను కూడా వేరే గురువులు చెప్పింటేనే ఇది పాటించాను. అప్పుడు నాకు చాలా ఇబ్బందిగా అనిపించినప్పుడు. చూసుకోండి ఒకసారి మహిషాసుర మర్దిని స్తోత్రము చాలా బాగా మనకి అమ్మవారు కాపాడతారు. ముఖ్యంగా మన స్త్రీల కోసం ఎవరైనా ఇబ్బంది కలిగించినా కానీ, మగవాళ్ళు బయట ఉద్యోగాలకి ఆడవాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ నుంచి మనకి ఏమైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు ఈ శ్లోకాలు ఎవరైనా పక్కన ఎవరైనా వేధిస్తున్నా ఆడవాళ్ళు స్త్రీలు ఈ శ్లోకం చదువుకోవడం వల్ల, ఈ స్తోత్రాలు పఠించడం వల్ల మనకి వచ్చిన ఆపదను మనం తొలగి వచ్చే ఆపద నుంచి రక్షించుకోగలుగుతాము. మహిషాసురమర్దిని స్తోత్రము మీకు చదవనిక ఇబ్బంది ఉన్నా కానీ కనీసం ఇంట్లో పెట్టుకొని వినండి. ఇది ఒక గురువు గారు, స్త్రీలు ఒక గురువు ఇలానే ఒక టీవీలోనే చెప్పారు. అప్పుడు నాకు నా పరిస్థితి అలా ఉన్నప్పుడు నేను ఈ స్తోత్రం చదవడం వల్ల నాకు వాళ్ళ నుంచి ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు. అందుకనే నేను కూడా అందరికీ ఉపయోగపడుతుంది ఆడవాళ్ళ కోసమని చెప్తున్నాను.
నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై బోలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మహారాజ్ గారికి జై. రాజాదిరాజ మహారాజ శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి మహారాజ్ గారికి జై. జయమంగళం నిత్య శుభమంగళం మా తండ్రి లక్ష్మీ నరసింహస్వామికి జయమంగళం నిత్య శుభమంగళం.